ఉంది పరిస్థితి రేవంత్ రెడ్డి గెలిచినప్పటి నుంచి?
పరిస్థితి అంతా అగమ్య గోచర్యంగా ఉన్నది పరిస్థితి, రైతుల పరిస్థితి ప్రస్తుతానికైతే. ఆయన చెప్పిన రైతులకు చెప్పిన ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. రైతు బంధు అన్నాడు, ఎగగొట్టిండు. అట్నే 15,000 ఎక్కడ ఇచ్చిండు?
అదే ఇచ్చిండట కదా 15,000 రూపాయలు ఎకరం చొప్పున.
అసెంబ్లీలో తీర్మానం చేసే 10,000 ఇస్తా అని చెప్పి సగం సగం మందికి ఇచ్చిండు, సగంకి ఇయ్యలే. మీకు మళ్ళొకటి రైతు రుణమాఫీ అన్నాడు, అది కొందరికే లక్షలోపే ఉన్న వారికి చేసిండు, మిగతాదంతా అట్నే ఆపేసిండు, ఇచ్చేసినామని చెప్పేసిండు. ఈ వ్యవసాయానికి పనికి వస్తే వ్యవసాయం పనులు చేద్దామంటే ఈ యూరియా లేదు, యూరియా చక్కగా దొరకదు. మనమేమో ఫస్ట్ నుంచి యూరియా అలవాటు చేత్తిమి పొలాలకు, అది దాన్ని అలవాటు చేయడం వల్ల అది దానికి అలవాటు అయ్యాయి. ఇప్పుడు అది వర్షాలు అధికంగా ఉండడం వల్ల చిలకలంతా జాలు బట్టి మందు వేద్దామంటే మందు దొరుకుతలేదు. దానివల్ల కూడా ఇప్పుడు రైతులకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. అప్పుడు వడ్లు అమ్మితే ఇంకా బోనస్ పడలేదు. ఇంకేం ప్రభుత్వం ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
యూరియా ఇస్తున్నాం, రైతులే దొంగసాటుగా అమ్ముకుంటున్నారని చెప్తుండ్రు.
లేదు లేదు. మా ఎంఆర్ఓ గారు అట్లనే మొన్న స్టేట్మెంట్ చెప్తే ఆ ఎంఆర్ఓ గారిని అడిగితే ఏడ ఉన్నది సార్ యూరియా కొందామంటే ఆయన మాట్లాడలేదు. వాళ్ళకి చెప్పి ఇట్లా చేయడమే తప్ప ఇది దేనికి పనికిరాని ప్రభుత్వం ఇది.
తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగానే నిజంగానే రైతులు యూరియా అమ్ముకుంటున్నారా?
రైతులు అమ్ముకుంటున్నారా? ఎక్కడ అసలు యూరియా వేద్దామంటే చిలకలు వేద్దామంటేనే లేరు. తిరిగి తిరిగి చేస్తాను. 6 ఎకరాల పట్టా భూమి ఉన్నది, ఒక్క బత్త నా పేరు మీద ఇంతవరకు ఒక్క బత్త కూడా తీసుకోలేదు నేను. అది తుమ్మల నాగేశ్వరరావు కాదు, రేవంత్ రెడ్డి కాదు, ఎవ్వరు చెప్పినా అంత అబద్ధమే. అది చెప్పిందంతా అబద్ధం, అది వేస్ట్ ముచ్చటే అది.
అయితే రైతులు అసలు నిలబడతలేరు, అదంతా ఏఐ వీడియో అనుకుంటే చెప్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు చేసిన వీడియోలు అంటున్నారు.
లేదండి లేదు. మీరు మా మండలానికి వస్తే పొద్దుటి నుండి సాయంత్రం వరకు మాది పర్వతగిరి మండలం, మీరు రండి, మీకు చూపిస్తాం, లైవ్గా చూపిస్తాం. ఎంతమంది పొద్దుటి నుంచి 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు లైన్ ఉండటంలో మీరే చూద్దురు.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే?
గత ప్రభుత్వం ఉన్నప్పుడు యూరియా బత్తాలు ఫోన్ చేస్తే పంపించేది, చిలకల దింపుకునేది, వేసుకునేది. ఇప్పుడైతే తిరిగి తిరిగి తెచ్చిన ఈ నెల రోజుల నుండి తిరుగుతున్నా ఒక్క బత్త తీసుకోలేదు. కాకపోతే దీని మీద ఏమైనా తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వమే బాగుంది, రైతుల్ని చూసుకునే ప్రభుత్వం మాదే అనుకుంటూ చెప్తున్నాడు.
లేదు లేదు లేదు. అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పు దెబ్బలు తిన్నాం, గ్రోమ సెంటర్ల కాడ నూజివీడు మైకోసీడుకు అప్పుడు ఆ లైన్లో నిలబడి తీసుకున్నాం, అవాంటు ట్రేజర్ కోసం అట్నే ఇబ్బంది పడ్డాం. ప్రతిదీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఇట్నే ఇబ్బంది పడుతున్నాం. రైతుకు మేము రైతు పాలిత ప్రభుత్వం అంటారు కానీ రైతు వ్యతిరేకత ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా చెప్పగలుగుతారు, ఏ రైతును అడిగినా చెప్పగలుగుతారు.
గ్యారెంటీలు అందాయా?
ఏ గ్యారంటీ అందుతున్నాయి? ఏ గ్యారంటీ లేదు. ఒక బస్సు గ్యారంటీ మాత్రం నడుస్తుంది, ఫ్రీ బస్సు. అందులో మా ఇప్పుడు 95% వ్యవసాయదారులు మేము ఉన్నోళ్ళు. మా స్త్రీలు ఎక్కడ పోతారు, ఏం పని కానీ పోతారు? ఏ వ్యవసాయ పనులు పోవాలంటే గుట్టలల్లా శిలకలల్లా బస్సులు నడుతున్నాయా? అది మళ్ళీ జాబ్ చేసే వాళ్ళకే నడుస్తుంది తప్ప అది మాకు నడవట్లేదు. బస్సుల సీట్లు ఉండయి. మళ్ళీ మేము మేము పోతే ఎవరు, మేము పోతే ఇద్దరు భార్య భర్తలం పోతాం. భార్యకు సీటు ఉండదు, భర్తకు సీటు ఉండదు.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, స్థానిక ఎన్నికలు రేవంత్ రెడ్డికి అయిపోతున్నారా లేకుంటే బీఆర్ఎస్ పార్టీకి అయిపోతున్నారా?
అవును. రేవంత్ రెడ్డికి అసలు వేయడం కాదు కానీ అసలు ఆయన పేరు కూడా ఎత్తుకోరు. స్థానిక సంస్థ ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. అత్యధికంగా మెజార్టీతో ఎంతమంది సర్పంచులు వేస్తారో వాళ్ళే ఖచ్చితంగా గెలుస్తారు.
కేసీఆర్ని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ కేసీఆర్ని అరెస్ట్ చేస్తే రాష్ట్రం ఎట్లా ఉండబోతుంది?
కేసీఆర్ని ఒకవేళ అరెస్టు చేస్తే రాష్ట్రం అంతా గందరగోళంగా ఉంటుంది పరిస్థితి. రైతులే అడ్డుకుంటారు. రైతులే ఆయనను ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కరెంటు కానీ నీళ్ళ కానీ ఎటువంటి సమస్యలు లేకుండా ఉన్నది. అప్పుడైతే ఒక ఎకరం పెట్టి ఎండాకాలంలో పడుకునేది. ఇప్పుడు ఒక ఎకరం కాదు కానీ ఒక గుంట కూడా వదిలిపెట్టకుండా మొక్కజొన్నలు వేసుకుంటున్నారు. ఆ నీళ్లు రావడం వల్ల, 24 అవర్స్ కరెంట్ రావడం వల్ల రైతు హాయిగా పడుకునే పరిస్థితి ఉండే. మళ్ళీ ఆ పాత రోజులు మళ్ళీ వచ్చినాయి. ఇప్పుడు
అసలు ఎట్లా ఉండబోతుంది స్థానిక ఎన్నికలు?
స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ సర్పంచ్లే గెలుస్తారు. బీఆర్ఎస్ అత్యధికంగా మెజార్టీతో గెలిపిస్తారు పక్కా.
పక్కా.